గారు. సో ఇప్పుడు I request Rohit గారే మాట్లాడాలి. బట్ టీజర్ చూసాక సమీరా గారి రివ్యూ తెలుసుకోవాలండి. వెనకాల ఉన్నారు ఆవిడ. సారీ మెరీనా గారు ప్లీజ్, సారీ సారీ మెరీనా గారు ప్లీజ్ ఒకసారి, సారీ ఫర్గాట్, క్షమించండి నన్ను, మీ పేరు కొంచెం ఫర్గాట్ చేశారు. మెరీనా గారు, యా టీజర్ పేమెంట్ కట్టా? Okay done. Yeah first teaser చూసారు కాబట్టి రోహిత్ గారిని చూసినప్పుడు ఏమనిపించింది?
హీరోని చూస్తే ఎట్లా అనిపిస్తుంది? మళ్ళీ పడిపోయాను అనమాట చూసి. ఇప్పుడు మనం కొత్త హీరో ఎవరైనా చూస్తే, "Oh, he looks so hot, so handsome, so cute" అని ఒక ఫస్ట్ వ్యూ వస్తుంది కదా. So when I see him on camera, let it be hundred times also, the same feeling I get.
check
So yeah, handsome husband, keep it up.
కాదు, టీజర్ మేమైతే చూసాం యాక్చువల్లీ ఆబ్వియస్గా ప్రతి ఒక్కరు రివ్యూస్ ఇస్తారు వన్ టు టెన్లో. ఇప్పుడు టీజర్ చూసాక వన్ టు టెన్లో మీరు ఎన్ని మార్క్స్ ఇస్తారు?
టెన్ కన్నా ఎక్కువ ఏం లేదా?
మీ ఇష్టం అండి, అది ఎంతనే ఇవ్వచ్చు. బట్ నేను అడుగుతాను అది one to ten infinite.
అయితే infinity, infinite.
ఓ గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి.
Yeah. No, but the whole team has really worked very hard and really I appreciate the whole team. Sir, మీది first movie, but you have done a great job. And sir, director sir, Mahipal sir, he's awesome. చాలా ఫ్రెండ్లీగా ఉన్న టీం అందరూ చాలా ఎంత మంచిగా మింగిల్ అయిపోయారంటే, ఆ, అంటే వెనెవర్ లైక్, సారీ, రోహిత్ కొత్త మూవీ ఎప్పుడైనా చేస్తే, రోహిత్ కొత్త మూవీ ఏదైనా చేస్తే, obviously we both have a discussion, చేద్దామా వద్దా, ఎలా ఉంది. ఈసారి రోహిత్ అని అడగలే.
అడగకుండా ఓకే చెప్పేశారా?
He was like, చాలా బాగుంది, నేను చేస్తున్నాను. Okay. <laughs> Yeah, but his dedication towards his work is really too good because no background, no film background, nothing, but ఒక చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. Everyone know who is new, hats off to his hard work. And nothing much, the whole team has done a great job. Mysterious చాలా మిస్టరీ ఉంది, అది నేను కూడా చూడలేదు, చూద్దాం ఎలా ఉంటుంది అనేది.